జాంపేట ఆజాద్ చౌక్ లో లాబాబిన్ లైన్ మసీద్ కమిటీ ఆధ్వర్యంలో సౌదీ అరేబియాలో ప్రమాద సంఘటనలో మృతులకు నివాళులర్పించి మౌనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మక్కా నుంచి మదీనా వెళ్తున్న మార్గంలో జరిగిన ఈ దుర్ఘటనలో హైదరాబాద్ కు చెందిన ఉమ్రా యాత్రికులు మృతి చెందడం బాధాకరమన్నారు.
ఈరోజు ఆజాద్ చౌక్లో ఆజాద్ చౌక్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో హజ్ యాత్రికులకి ఏదైతే ప్రమాదం జరిగిందో వాళ్ళకి ఇక్కడ దువా చేయడం జరిగింది. వాళ్ళకి మేము ఈ దువా కార్యక్రమం ద్వారా చేకూర్చుకున్నాం. జన్నత్ నసీబ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
చాలా బాధాకరమైన విషయం. మరి మక్కా నుండి మదీనాకు వెళ్తున్న ఆ సమయంలో బస్సు యాక్సిడెంట్ ట్యాంకర్కి గుద్దుకొని మరి అక్కడ ఆకస్మికంగా మరి చనిపోవడం అనేది జరిగింది. ఇది ఎంతో బాధాకరమైన విషయం. మరి ఇక్కడ ముస్లిం జేఏసీ తరపు నుండి మన ఆజాద్ చౌక్ నుండి మేము అందరం అల్లా యొక్క దువాలు చేసుకుంటూ మరి వాళ్ళ యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు మేము అందరం ఇక్కడ దువా అనేది కార్యక్రమం ప్రార్థనలు చేయడం అనేది జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మొత్తం జేఏసీ యొక్క సభ్యుల సమావేశంలో ఎవరైతే సౌదీ నుండి మక్కాకి వెళ్ళి మక్కా నుంచి మదీనా షరీఫ్ అక్కడికి బస్సులో యాత్ర చేయడానికి బయలుదేరారో ఆకస్మికంగా వారు అక్కడ ఆయిల్ ట్యాంకర్ ఢీకొనడంతో మరణించడం జరిగింది. వారి యొక్క ఆ మరణానికి చింతిస్తూ ఈరోజు ఇక్కడ సంతాపం వ్యక్తం చేయడం కోసం ఇక్కడ అందరూ జమ చేయడం జరిగింది. ఇదే సందర్భంగా మేము అందరం కూడా అల్లాతో వారిని అల్లా తాలా స్వర్గాన్ని ప్రసాదించాలని మేము జేఏసీ తరఫున, అలాగే ఆజాద్ చౌక్ యూత్ తరఫున, అలాగే యావత్ రాజమండ్రి ముస్లిం తరఫున మేము దువా చేస్తున్నాం. ఇన్షాల్లా అల్లా తాలా వారికి స్వర్గాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
దిల్లుమావి గారి ఆధ్వర్యంలో స్థానిక మసీదుకి సంబంధించిన ముసల్లీలు, హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఏదైతే దుర్ఘటన చాలా బాధాకరం, చాలా విషాదకరం. ఇది మానవత్వంతో మనసులో ఆలోచించి ఏ మనిషి అయినా సరే బాధపడే విషయం. ఇటువంటి దుర్ఘటన ఏదైతే మక్కా నుంచి బయలుదేరి మదీనాకి వెళ్తున్న వాహనం అటుగా ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్నటువంటి డీజిల్ ట్యాంకర్లు గుద్దుకోవడం జరిగింది. దాంట్లో ఆకస్మికంగా 42 మంది మన భారతీయులు మృతి చెందారు. ఆ విషయమై అందులో మన తెలంగాణ వాసులు 17 మంది ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఉన్నారు. దాని మీద చాలా దిగ్భ్రాంతికి లోనయ్యో విన్న వెంటనే దానికి సంబంధించి వారి యొక్క పవిత్రమైన ఆత్మలకు, వారు వెళ్ళిన పవిత్ర యాత్ర వారి యొక్క పవిత్రమైన ఆత్మలకు శాంతి కోరాలని మా రాజమండ్రి ఆజాద్ చౌక్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క దువా కార్యక్రమం జరపడం జరిగింది. అల్లా తాలా వాళ్ళకి జన్నతుల్ ఫిర్దౌస్ ప్రసాదించాలని కోరుకుంటూ.